తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధ యోహాను రాసిన సువార్త పద్దెనిమిది అధ్యాయం నాలుగు వచ్చిన ఐదు వచ్చిన చదువుకుందాం. యేసు తను సంభవింప అన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరెవరు వెతుకుతున్నారు అని అడిగాను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమీయగా, యేసు ఆయన నేనే అని వారితో చెప్పెను. ఆయన అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఆయన నేనే ఆయన అని వారితో చెప్పగా వారు వెనుక తగ్గి నేల మీద పడిరి. గమనించారా? దేవుడి తన పరిశుద్ధి మనకు దీవించిన ఆమె ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరణ మీ దేవ గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూసినట్టు మా ఒక్కొక్కరు మనం నేప వేడుకొనిచున్నాం. ఆమె ప్రేమను వల్ల వాక్యమును గమనించినప్పుడు ఇక్కడ మొత్తం ఇరవై ఆరు యాభైలో రాయడం ప్రకారంగా యశ్వంత్ తోట శిష్యులను వదిలిపెట్టి పారిపోయారు. శిష్యులందరూ పారిపోయారు, ఎవరు లేరు. ప్రాణ స్నేహితులైన వారు కూడా ఎంతమంది ఈ రోజుల్లో ప్రాణ పేరుకి ప్రాణ స్నేహితులు, చెడ్డి ఫ్రెండ్స్, చెడ్డి దోస్త్ అంటారు. అపాయం శుభాన్ని తప్పించుకుంటారు. ప్రాణాన్ని ప్రాణమిస్తాన్ని అనుకునే వారంతా కూడా అనే వారందరూ కూడా అపాయం శుభాన్ని తప్పించుకుంటారు. ప్రేస్తో ఇక్కడ అపాయం వచ్చింది, గెస్వంతో అపాయం సంభవించింది. రోమా సైనికులను వెతుకుంటూ వచ్చారు పట్టుకుని. వాళ్ళు మా గురువుతో పాటు మమ్మల్ని ఎక్కడ పట్టుకుంటారు, సిలువేస్తారని భయంతో శిష్యులంతా పారిపోయారు. మొత్తం యాభై ఇరవై ఆరు యాభైలో మనం చదివినాం. శిష్యులంతా పారిపోయారు. యేసు ఒక్కరి నుంచి అక్కడ యేసు ఒంటరిగా నిలబడ్డారు. రోమ సైనికులు వచ్చారు. ఆయన ధైర్యంగా తను తానే నన్ను కూడా అప్పగించున్నాను. మీరు ఎవరిని వెతుకుతున్నా? నేనే, నన్ను పట్టుకోండి అన్నా. ఎంత ధైర్యం యేసు ప్రభు అంటే మనల్ని ధైర్యపరుస్తున్నాను. యోహాను పదహారు ముప్పై మూడులో లోకంలో శ్రమ కలుగును, ఆయన ధైర్యం తెచ్చుకొని లోకం జయించాను అన్నా. లోకంలో శ్రమ కలుగును, ఆయన ధైర్యం తెచ్చుకోండి, నేను లోకం జయించానని చెప్పిన ప్రభు ధైర్యం నిలబడ్డారు వాళ్ళ దగ్గర. నేనే, నన్ను పట్టుకున్నా. దీన్ని బట్టి చూస్తే ప్రియులారా, ఆయన పట్టుకుని ఎవరు సాధ్యం కాదు. ఆయన ఆకాశం మహాకాశం పడదాని గొప్ప తండ్రి, సమీపించిన మహా తేజస్సున్న దేవుడని మరి మొదటి తిమోతి ఆరు పదహైదు చదివినాం. మొదటి తిమోతి ఆరు పదహైదు సమీపించి మా ఆకాశ మహాకాశం పడించాలి. సొలొమోను కూడా ఆలయం కట్టించి దేవుని ఆహ్వానిస్తున్నాం. అక్కడ అపొస్తలుల కార్యములు ఏడు నలభై ఏడులో అప్పుడు దేవుడు అంటున్నా, ఆకాశ మహాకాశాన్ని పడజాలు, ఆకాశ మహాస భూమి నా పాదపీఠం, నువ్వు కట్టించిన మందిరం ఏర్పాటిది. చూచారా? హస్త మనిషి హస్తకృతాన్ని దేవుడు నివసింపడు అంటున్నా, మనుషుల ఎండలో ఆయన నివసింపడు అంటున్నా. ఆ భూమి పాద పెట్టుకున్నప్పుడు అక్కడ ఏమి ఆలయం కట్టగలమన్నా? అందుకే సొలొమోను ఒప్పుకుంటున్నా మందిరం కట్టించి మొదటి రాజు గ్రంథం ఎనిమిది ఇరవై ఏడు అంటున్నా, ప్రభా ఆకాశం మహాకాశం పడజాలు, నేను కట్టించి మందిరం ఎలా పడ్డు అని ప్రార్థిస్తున్నా. కానీ రేపు నీ నేత్రం మాత్రం నీ దృష్టి ఆలయం ఉండాలన్నా, ఇక్కడ ప్రార్థించి విన్నపాన్ని వినాలన్నా ఆమె పేరు. కాబట్టి ఇటువంటి ప్రభువులు ఎవరు పట్టుకోవాలో చెప్పని చూద్దాం. తనకి తానే పట్టుబడ్డారు. ఎందుకు చెప్పండి? మన రక్షణార్థమే, మనం రక్షించే పట్టుకుని తను స్వయంగా అప్పగించుంటున్నా. చూసారా? చూడండి, అందుకన్నా ఇక్కడ కూడా యోహాను పది పద్దెనిమిది అంటున్నా, నన్ను ఎవరు పట్టుకోలేరు కూడా అంటున్నా, నా ప్రాణం ఎవరు తీసుకోలేడు అంటున్నా, నా దాన్ని నేను దాన్ని పెడుతున్నాను అని ప్రభు అంటున్నా. యోహాను సువార్త పదే అధ్యాయం పద్దెనిమిది వచ్చిన చూడండి, ఎవడు నా ప్రాణం తీసు ఎవడును నా ప్రాణం తీసుకున్నాడు, నా అంతటి నేను దాన్ని పెట్టుచున్నాను. చూసారా? నా అంతటి నేనే ఆ తనను దాన్ని పట్టుబడ్డా, నన్ను పట్టుకుని అన్నారు కదా, ఎవరు పట్టుకోలేరు ఆయన. చూసారా? నా ప్రాణం తీసుకున్నాడు, నా అంతటి దాన్ని పెట్టుచున్నాను, తను పెట్టుకుని నాకు అధికారం కలదు, దాని దాన్ని తిరిగి తీసుకోవడం నాకు అధికారం కలదు, నా తండ్రి ఆజ్ఞ పొందుతున్నా అంటున్నా. చూసారా? అందుకు దేవుడిని వారి చేతిలో చిక్కుపడ్డారు. ఎందుకంటే మన కోసం ఆయన పట్టుబడ్డారు. నేనే నన్ను పట్టుకున్నాను.
నేనే నాకు కార్యం జరిగింది అక్కడ. మీ నాకుందా? నేనే రెండు అక్షరాలు. తాను బస్సులో ప్రయాణం వారికి అనుభవం ఉంటుంది. ఒకసారి బ్రేక్ వేస్తే డ్రైవర్ ముందుకు పడిపోతారు, ఇంకోసారి బ్రేక్ వేసి వెనక్కి పడిపోతారు, వెనక ముందు బయట అతను పడుతుంటారు. ఇక్కడ యేసుప్రభు కూడా నేనే అని రెండు అక్షరాలు ఉండేది అక్కడ. నేనే ఏమైందంటే ఒక నేను బ్రేక్ పడింది, ఒక అడుగు వెనక్కి పోయా, కొంచెం వెనక్కి వెళ్ళా. ఎవరు లాగుంటే వెనక వాళ్ళు ఎవరు లాగుతారు చెప్పండి? అందుకు బలాఢ్యుడైన సైనికులను ఎవరు లాగలరా? అది దేవుని మాట అంత శక్తి ఉంది, యేసే మాట అంత శక్తి ఉంది చూసారా? వెనక్కి వెళ్ళిపోయారు, ఒక బ్రేక్ పడింది, ఇంకో బ్రేక్, నే ఇంకో నేను కానీ ముందుకు పడ్డారు. అంటే అర్థం ఏంటి? అలాగే పడితే ఆయన పైన పడతారని. ఒకసారి వెనక్కి పోయిందంటే ఆయన కాళ్ళ మీద పడ్డారు. అదే గ్రహించుకున్నారా మూర్ఖులు? ఎంత గొప్పవాడు, గొప్ప దేవుడు. ఆ నేను కంటే పడిపోయి బోర్ల పడిపోయి మనం బోర్ల పడిపోయామే, ఈయన మనం పట్టుకోవచ్చా అని మనసు మార్చుకోవాల్సిందారు. కానీ మూర్ఖులైన వారు అర్థం చేసుకోవాలి. ఇంతనా? అంతగా రహస్యం బయలుదేరారు, అంతగా సత్యాన్ని దేవుడు బయలుపరుస్తున్నాడు. తప్పారా? అంత గొప్ప దేవుడు మన కొరకు పట్టుబడ్డారు. నేననగానే అంత కార్యం జరిగింది. ఇంకా పిలాతు అడుగుతున్నా, వీటిపై నేను నేరాలు మోపుతున్నా చూడు. మార్కు పదహైదు మూడు చూడండి, ఆ వాక్యం చదువుకున్నాను. మార్కు మీరు చూసినప్పుడు పదహైదు అధ్యాయం మూడు వచ్చాను, పదహైదు మూడు చూడండి. మరి ఏం రాబడిందంటే, ప్రధాన యాజకులు ఆయన మీద అనేక నేరములు మోపగా పిలాతు ఆయన చూచి, మళ్ళా నీ ఉత్తరమేం చెప్పవా, నీ మీద వీరన్నీ నేరం మోపుతున్నా చూడమని. ఆయన చేస్తూ మరి ఏ ఉత్తరం చెప్పలేదు. కానీ పిలాతు ఆశ్చర్యపడాడు కదా. మరి ఏ ఏ మాటకు జవాబు ఇవ్వలేదు, మౌనంగా ఉన్నా. పిలాతు ఆశ్చర్యపడ్డారు. దైవశక్తి దాన్ని ఎవరు విప్పింటే అప్పుడు మీరు ఊహించుకోండి. దైవశక్తితో ఆయన మాట్లాడుంటే ఆ కష్టంతో అంత పని జరిగింది, సైన్యం పడిపోలేదా? ఒక ఊరికి నేను నేనే అనగానే ఇంకా ఆయన విస్తరించి అక్కడ మాట్లాడితే ఏమైండే వాళ్ళు? అందరం పీస్ఫుల్స్ ఉండేవారు, రక్తపాతం జరిగినారు, వాళ్ళు కూడా చాలా పైకి చచ్చేవారు.
అందుకని మౌనంగా ఉన్నారు. ఇంకా నేను నేను దైవ దైవావేశం మాట్లాడితే నాకు సిలువేసులు ఎవరు ఉండరు, ఇంకా మిగలరు. అప్పుడు పాప రక్షణకి ఎలా జరుగుతుంది, పాప రక్షణ కలుగుతుంది అని మన కొరకు ఆయన అన్ని సహించుకున్నారు, అన్ని ఓర్చుకున్నారు, అన్ని అవమానపడ్డారు, అన్ని నిందలు అవమా అనుభవించారు, మౌనంగా ఉన్నారు. చూసారా? కాబట్టి అలా ఇది మనకు ఓ మాదిరించుకోవాలి. యేసు ప్రభు మౌనంగా ఉంటే ఎంత శ్రేష్టం. విస్తారమైన మాట దోషం ఉంటుందన్న ఇంకో చోట మళ్ళీ గురించి చెప్తాను. మనం విస్తారమైన మాట మాట్లాడదాం, ఆ దేశం మనం మాదిరించాలి. సామెతలు పది పంతొమ్మిదిలో విస్తారమైన మాట దోషం ఉండక మానదంటున్నా. ఎక్కువ మాటలు మాట్లాడితే దోషం ఉంటుంది, లేదా తప్పు ఉంటుంది. నీ మాట కొద్దిగా ఉండాలంటున్నా. ప్రసంగి అయితే ఏంటంటే దేవుడు ఆకాశం భూమి మీద ఉన్నాం. ప్రసంగి ఏమంటున్నాడంటే దేవుడు ఆకాశం ఉన్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, నీ మాట కొద్దిగా ఉండవలను అని అంటున్నా. గమనించారా? ప్రసంగిలో ఐదో అధ్యాయం చూడండి, అక్కడ అంటున్నా రెండో ప్రసంగం ఐదు రెండు, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుటకు నీ హృదయం త్వరపడ్డాక నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశం నీవు భూమి మీద ఉన్నావు, కా నీ మాట కొద్దిగా ఉండవలను. ఎలా విస్తారమైన మాట దోషం ఉంటుందన్నారు. ఆ యేసు మనం మాదిరి చూపించాలి. ఆయన మాట్లాడి మౌనంగా ఉన్నారు. వాళ్ళు మాట్లాడితే ఎవరు మిగలరు అక్కడ. ఆయన సిలువేసాయి దైవావేశం మాట్లాడతారు. అందరూ ప్రేమ వాళ్ళ గొప్ప నగసత్యం గుర్తారు మనం. అదే మత పన్నెండు ముప్పై ఆరు కూడా మాట అన్నా, ప్రతి వ్యర్థమైన మాట లెక్క చెప్ప దేవుని దగ్గర అంటున్నాను. వ్యర్థం ప్రతి మాట బట్టి దేవుని దగ్గర మనము లెక్క చెప్పాలంటున్నా. మత స్వాత పన్నెండు ముప్పై ఆరు అంటున్నా చూడండి. అందుకే మౌనంగా ఉన్నా. అదంతా మనం మాదిరి చూపించారా యేసు ప్రభు వారు మాదిరి అదే మాదిరిలో ఆ శక్తి కనపరిచారు. గత స్వాత పన్నెండు అధ్యాయం ముప్పై ఆరు వచ్చిన చూడండి, ఏమంటున్నారు?
నేను మీతో చెప్పనేమనగా, మనుషుల పలుకు అర్థం ప్రతి మాట గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసినది. నీ మాట బట్టి నీతిమంతుడు అనియు, నీ మాట బట్టి తీర్పునందుదు. నీ మాట బట్టి నీతిమంతుడు తీర్పునందుదు, నీ మాట బట్టి అపరాధం తీర్పునందుదు. నీ మాట బట్టి అపరాధం తీర్తుంది. కానీ మన మాట కొద్దిగా ఉండాలి. దేవుడు ఆకాశం అందాన అందున, దేవుడు ఆకాశం అందున భూమి మీద ఉన్న ఈ మాట కొద్దిగా ఉండాలి. విస్తార మాట దోషం ఉంటుంది. మీ మాట లెక్క వ్యర్థ ప్రతి వ్యర్థమైన మాట గురించి లెక్క చెప్పాలన్నారు. అందు యేసు ప్రభు ఇదంతా మనం మాదిరి చూపి మాదిరి చూపించాలి. కాబట్టి ఆ మాదిరిని అనుసరించి మనం విశాలమైన మాట తగ్గించుకొని వ్యర్థమైన మాట మాట్లాడక దేవునికి ఇష్టమైన మాట మాట్లాడుతూ ఆయన మహిమపరుస్తూ కనపరుస్తూ ఆ నిత్యత్వం వాడు మా శ్వాస ముందు ఆత్మ తండ్రి సహాయం చేసి సిద్ధపరచునుగా ఆమె ప్రార్థన చేస్తున్నాం. ప్రభా దయమల స్తోత్రం నాయన, ఇంతటి మాత్రం అద్భుతంగా ప్రభావ మీరు చెప్పిన వాక్య పరిచర్యకు స్తోత్రము. అందరూ వాక్యం ఫలింపజేయాలి. ప్రతి ఒక్కరు విన్న ప్రతి ఒక్కరిని ఆశించండి. వారి కుటుంబాలు వర్ధిల్ల చేయాలి, సమాధానం దయచేయండి. మరి ఎవరికి వారి సంతకం సహాయం చేయండి. యేసు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం చేయని మనందరికీ మళ్ళా మన ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడైండును గాక. ఆమేన్.